అండి, ఈరోజు మన ఛానల్లో మటన్ చాలా గ్రేవీగా, రుచిగా, ముక్క అనేది సాఫ్ట్గా ఎలా రావాలో ఈ వీడియోలో చెప్తానండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసండి. ఎంతమంది గెస్ట్లు వచ్చినా కనుక ఈ కర్రీ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇంత గ్రేవీగా మటన్ కర్రీ వండడం అయితే చాలా సింపుల్ అని మీకే అర్థమవుతుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హైదరాబాదీ స్టైల్ మటన్ గ్రేవీ కర్రీ. మరి చూసేద్దామా ఇది ఎలా తయారు చేయాలో. ఫస్ట్ అయితే మటన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ దీంట్లో కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా పసుపు వేస్తున్నాను. వేసేసి దీంట్లోకి ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. నెక్స్ట్ కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. చికెనే కాకుండా మటన్ కూడా ఇలాగా మనము మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకుంటే కనుక చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం ఒక అరగంట సేపు. నెక్స్ట్ దీంట్లోకి మసాలా పేస్ట్ గురించి ఈ ప్రాసెస్ అయితే చేయాలండి. ఇలాగా చేస్తే కనుక ఆ కర్రీ అనేది ఈ మసాలా టేస్ట్తో చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ధనియాలు, జీలకర్ర, తర్వాత జాపత్రి, అదేవిధంగా దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, 2 లవంగాలు, తర్వాత గసగసాలు, నెక్స్ట్ కొన్ని జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్ మీద దీన్ని కొంచెం వేగనివ్వాలి. మరి కలర్ వచ్చేంత వరకు కాదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇది అంతా వేసుకొని మనము కొంచెం మీకు మసాలా ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం దీనికి డబల్ వేసుకోండి. నేను పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని తక్కువగా వేసుకొని చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అందులోకి మనమైతే కొంచెం ఆయిల్ వేసి ఒక గిన్నెలో దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇంకా పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. దీన్ని నెక్స్ట్ మనము వేగిన తర్వాత పేస్ట్ అనేది చేసుకోవాలి కాబట్టి పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకొని వేపుకోవచ్చు. నేనైతే చిన్న ముక్కలు కట్ చేసుకుని తొందరగా అయిపోతుందని మిక్సీ పట్టడానికి ఇలా చేసుకుని కొంచెం ఇలాగా వేగితే సరిపోతుందండి. చల్లారి పెట్టేసుకుని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ వేగనవసరం లేదు, కూరకు వేగినట్టు. దాన్ని అయితే పక్కన పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఆయిల్ వేసుకొని దీంట్లోకి మటన్ కూడా నానబెట్టుకున్న మటన్ కూడా వేసుకొని దీన్ని అయితే వేగనివ్వాలి. ఇందులోనే మనము కొన్ని టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మగ్గబెట్టుకోవాలి. ఈ మటన్తోని ఈ టమాటా ముక్కలు అనేది చాలా మెత్తగా మనకి ఉడికిపోతాయండి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని అయితే వేపేసుకోవాలి. ఈ వాటర్తో ఈ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేగుతాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి దీన్ని మటన్ని చక్కగా సాఫ్ట్గా ఉడికేలాగా చేసుకుందాము. చూసారా, కొంతసేపటికి వాటర్ అనేది కొంచెం తగ్గి ఆయిల్ సపరేట్ అయ్యి మనకు మటన్ బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము ఇందాక రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలి.
టమాటా కూడా బాగా మగ్గిపోయింది కాబట్టి మనకి ఉల్లిపాయ కూడా లైట్గా మగ్గించి ఉంచాం కాబట్టి మరీ ఎక్కువ వేగనవసరం లేదండి. మనము మామూలుగా వేగి కొంచెం ఆయిల్ సెపరేట్ అవుతే సరిపోతుంది. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని మటన్తో పాటు ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా బాగా వేపుకోవాలి. కొంచెము ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది వేగి కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యాక దీన్ని అయితే అప్పటి వరకు దీన్ని మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఎందుకంటే పేస్ట్ వేసాం కాబట్టి తొందరగా మాడిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆయిల్ అనేది సెపరేట్ అయింది. ఇప్పుడు మసాలా పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని మనము దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలి. ఈ ఉల్లిపాయ పేస్టు, ఈ జీడిపప్పు కూడా వేసాం కాబట్టి ఇందులో ఈ పేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కనుక నాలాగా కొంచెం మీరు కారం అనేది ఎక్కువ వేసుకోండి, లేకపోతే తీపి అనేది వస్తుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలాగా మనం వేపుకున్నప్పుడు మీకు కారం కనుక తక్కువైతే కనుక కారం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి వేపుకున్నాను. మటన్తో పాటు జీడిపప్పు కూడా ఉంటే దాని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మటన్ జీడిపప్పు కాంబినేషను. దీన్ని అయితే ఇందులోనే మగ్గించకుండా నేనైతే ఒక 2 to 3 whistles వచ్చేంత వరకు ఒక కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకొని ఉడికించుకున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నాను అనుకుంటున్నారా? మటన్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కాబట్టి వాటర్ వేసేసి దీన్ని మూత పెట్టేసి దీంట్లోకి తగినంత ఉప్పు వేసేసుకొని కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని మగ్గించేసుకున్నాను. ఒక 3 to 4 whistles వచ్చిన తర్వాత దీన్ని అయితే మనము ఉడకబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత చూసారు కదా, కొంచెం ఆయిల్ సెపరేట్ అయింది, వాటర్ కూడా తగ్గింది. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మిగతా వాటర్ ఏమైనా ఉంటే కనుక మనము ఈ స్టవ్ మీద పెద్ద మంట మీద ఉడకబెట్టేసుకోవాలి. లాస్ట్లో కొంచెం మటన్ మసాలా వేసాను. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి, కర్రీ ఆయిల్ సెపరేట్ అయ్యి మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత గ్రేవీగా ఉందో. అసలు మనకి మటన్ ఎంత తక్కువ ఉంది, కానీ ఈ గ్రేవీ ఉండడం వల్ల మటన్ అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఈ కాజు మటన్ గ్రేవీ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి. ఎంతమంది గెస్ట్లు వచ్చినా ఈ గ్రేవీ కర్రీ అయితే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఏమైనా ఫంక్షన్స్ అయినా ఇంట్లో ఇలా చేసుకుంటే కనుక అందరికీ సరిపోయే విధంగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నచ్చిందా మరి? మీరు కూడా ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి, అస్సలు మిస్ చేయకండి. Thanks for watching. Please subscribe my channel.